హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిష్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మేజర్గా వచ్చేసి ఈ వీడియోలో ప్రజెంట్ మిరప పంటలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, దాదాపు ఫస్ట్ క్రాప్ తెంపించున్నారు రైతులు, ఆల్రెడీ మార్కెట్కి తీసుకెళ్తా ఉన్నారు. సెకండ్ క్రాప్ అనేది కటింగ్ స్టేజ్లో ఉన్నారు ప్రజెంట్. దాదాపు రాయలసీమలో క్రాప్ కటింగ్ అనేది దాదాపు జరిగిపోయింది. ఏదైనా ఉంటే అరకొరగా థర్డ్ క్రాప్ సెట్టింగ్ సంబంధించి ఏదైనా ఉంటే తెంపిస్తారు తప్పించి అటు దాదాపు క్రాప్ అయిపోయినట్టే. తెలంగాణలో సెకండ్ క్రాప్ కటింగ్ అనేది జరుగుతూ ఉంది. ఏదైతే ఉందో పల్నాడు డిస్టిక్ కానీ ప్రకాశం డిస్టిక్ కానీ ఆ డిస్టిక్స్లో ప్రజెంట్ స్ప్రేయింగ్స్ అనేవి కొన్ని జరుగుతూ ఉన్నాయి అటు సైడ్. సో దానికోసం అని చెప్పేసి వీడియో చేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అటు సైడ్ కూడా మనకు దాదాపు ఒక ఇరవై ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు రైతులు, వాళ్ళ కోసం వీడియో చేయాలి కదా, అందుకని చెప్పేసి. దానితో పాటు ప్రజెంట్ తెలంగాణలో క్రాప్ అనేది కటింగ్ జరుగుతూ ఉంది, సెకండ్ క్రాప్ కటింగ్. దాదాపు చాలామంది రైతులు స్ప్రేయింగ్స్ అనేవి ఆపేశారు. దానికి గల కారణాలు ఏంటి అని అంటే, ఫస్ట్ వచ్చేసి మార్కెట్లో ప్రైస్ ఒకటి లేకపోవడము, అది మేజర్ ఇంపాక్ట్ చూపించింది ఈసారి. పోయినసారి ఇదే టైంకి పంతొమ్మిది వేలు ఇరవై ఇరవై ఒక వేలు అమ్ముతా ఉన్న మిర్చి ప్రజెంట్ చూసుకున్నట్లయితే దాదాపు పద్నాలుగు వేలు పదమూడున్నర వేలు పదమూడు వేలు నడుస్తూ ఉంది. చూసుకోండి ఒకసారి, ఒక ప ఏడు వేల రూపాయల గ్యాప్ అనేది ఉంది. రైతుకి ఏ స్టేజ్లో రేట్లు వస్తే, ఏ రకంగా రేట్లు వస్తే రైతుకు ఒక రూపాయి మిగులుతుందంటే, ప్రజెంట్ మీరు చూసుకున్నట్లయితే స్టార్టింగ్ విత్తనాల దగ్గర నుంచి ఇప్పటి వరకు క్రాప్ తెంపించేంత వరకు కనీసం ఒక కింటా ఎకరాకి దగ్గర దగ్గర రైతు లక్షన్నర అండ్ ఎబో పెట్టుబడి పెట్టుకుని ఉన్నాడు. ఇలాంటి టైంలో రైతుకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆ ఏదైతే ఉందో బెనిఫిట్ వచ్చే సిచ్యువేషన్స్ కనబడట్లేవు. అంటే ఈ అమ్ముతున్నటువంటి రేట్ ఏదైతే ఉందో పదమూడు పద్నాలుగు వేలు పన్నెండు వేల రూపాయలు, అవి ఖర్చులకే సరిపోయే సిచ్యువేషన్స్ ఉన్నాయి ప్రజెంట్. అందుకని చెప్పేసి రైతులు కూడా అంత యాక్టివ్గా లేరు. ఎందుకనంటే ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేలు అమ్మితేనేమో ఖచ్చితంగా ఉత్సాహం అనేది ఉంటుంది. ఎందుకంటే రైతుకు మిగిలేదేంటి, ఈ పన్నెండు పదమూడు వేల వరకు పెట్టుబడులకే పోతే మిగిలిన ఈ ఏదైతే ఉందో పద్దెనిమిది వేలు ఇరవై వేలు వరకు అమ్మితే ఆ ఏదైతే ఉందో నాలుగైదు వేలు ఉంది చూసారా కింటాకి, అది మాత్రమే మిగులుద్ది. ఇప్పుడు చూసుకున్నట్లయితే అమ్ముతున్న రేటుకి అది కూడా మిగిలే పరిస్థితులు లేవు. ఒక కింటాకి నాలుగైదు వేలు ఖర్చు అవుతూ ఉంది ఓన్లీ తెంపేయడానికి. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో దీనికోసం నేను గత మూడు నాలుగు వీడియోలో మాట్లాడాను. ఖచ్చితంగా దీనికి ప్రభుత్వాలు ఖచ్చితంగా దీని మీద దృష్టి సారించాలి అని చెప్పేసి మూడు నాలుగు వీడియోలో వరుసగా మాట్లాడాము. దానికి అనుగుణంగానే అక్కడ తెలంగాణ స్టేట్లో చూసుకున్నట్లయితే పెద్దగా మార్పు చేర్పులు ఏం కనబడట్లేవు, కానీ చిన్న చితక ధర్నాలు జరిగాయి. కానీ ఏపీలో చూసుకున్నట్లయితే ప్రతిపక్ష నేత ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ గుంటూరు మిర్చి యార్డ్లో ధర్నా చేయడము, ఆ తర్వాత అక్కడున్న గవర్నమెంట్ కూడా రెస్పాండ్ అయ్యి అదే రోజు ఎవరైతే చీఫ్ మినిస్టర్ ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, తను వెళ్ళి ఢిల్లీలో రిప్రజెంట్ చేయడము, ఇదంతా జరుగుతూ ఉంది. అంటే ఇది జరుగుతూ ఉంది, అది రైతులకు మేలు జరగాలి అని చెప్పేసి కోరుకుందాము. ఎందుకంటే ఒక కింటాకి కనీసం మూడు నాలుగు వేల రూపాయలు అట్లీస్ట్ బెనిఫిట్ జరిగినా కూడా ఎకరాకి ఒక ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం. ఆల్రెడీ దిగుబడి వస్తూ ఉంది. నేనైతే ప్రజెంట్ ఫస్ట్ క్రాప్ కటింగ్ అనేది ఎకరాకి ఒక పదహారు క్వింటాల చొప్పున వెళ్ళింది ప్రజెంట్. సో ఇలా దాదాపు మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ సబ్స్క్రైబర్స్కి ఇలాంటి దిగుబడులే రాబోతూ ఉన్నాయి. అంటే ఒక ఎకరాకి కనీసం సెకండ్ క్రాప్ ఎలాగో మంచి కటింగ్ జరుగుద్ది, ఆ తర్వాత థర్డ్ వచ్చేసి కనీసం ఎకరాకి ఒక నాలుగైదు క్వింటాలు అరౌండ్ చూసుకుంటే ఒక ముప్పై రెండు ముప్పై నాలుగు ముప్పై ఐదు క్వింటాలు ఎకరాకి వచ్చే పరిస్థితులు కనపడుతున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఒక కింటాకి కనీసం మూడు నాలుగు వేల రూపాయలు పెరిగినా కూడా రైతుకి కనీసము ఒక లక్ష రూపాయల వరకు తేడా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. అదే రైతుకి ఏమన్నా బెనిఫిట్ జరుగుద్ది జరిగితే. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఈ రెండు ప్రభుత్వాలు రైతుల పక్షాన నిలబడి ఖచ్చితంగా రైతులకు మేలు చూ చేకూర్చాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. యాక్చువల్గా నేను ఒక ప్లాన్ చేశాను ధర్నాకి వెళ్దాము అని చెప్పేసి, బట్ పెద్ద పెద్ద వాళ్ళే రెస్పాండ్ అవుతూ ఉన్నారు. అక్కడ ప్రతిపక్ష నేత అయితేనేమి సీఎం లెవెల్లో రెస్పాండ్ అవుతూ ఉన్నారు కనుక ఖచ్చితంగా రైతులకి బెనిఫిట్ జరుగుద్ది అని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. అది ఆ తర్వాత నెక్స్ట్ ప్రజెంట్ ఏదైతే ఉందో తెలంగాణలో దాదాపు స్ప్రేయింగ్స్ అనేవి ఆపేశారు. ఎందుకు అనంటే రేట్స్ ఒకటి, అలాగే క్రాపు మనము ఫిబ్రవరి ఎండింగ్లో ఉన్నాము. ఈ ఫిబ్రవరి ఎండింగ్లో దాదాపు రైతులు ఈ టైంకి ఒక రెండు మూడు కాప్స్ మంచిగా సెట్ చేసుకొని వదిలేస్తారు దాదాపు. నేను కూడా దగ్గర దగ్గర ఒక పది పన్నెండు రోజులు అవుతా ఉంది స్ప్రేయింగ్స్ ఆపేసి. ఎందుకంటే ఫస్ట్ క్రాప్ కటింగ్ అయిపోయింది, ఆ తర్వాత సెకండ్ క్రాప్ అనేది కామన్గా ఒక సెట్ చేశాము. థర్డ్ క్రాప్ పైన ఎలాగో మొన్నటిదాకా సెట్ అయింది ఉంది. సో అది తెగడానికే మనకు ఏప్రిల్ ఎండింగ్ వరకు టైం ఉంది, అప్పటి వరకు తెగుద్ది. సో నెక్స్ట్ క్రాప్ అనేది ఒక వన్ వీక్లో స్టార్ట్ చేయాలి. అది స్టార్ట్ చేసి ఎండింగ్ అయ్యేసరికి ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఏమన్నా మిగిలితే ఒక ఎకరాకి నాలుగైదు క్వింటాల చొప్పున ఏమైనా ఉంటే మళ్ళీ మనము ఏప్రిల్లో అది తెంపించేస్తాం. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో ఇక్కడ కొంచెం స్ప్రేస్ తగ్గినట్టే ఉన్నా ఎవరన్నా స్ప్రే చేస్తున్నా కూడా చాలా తక్కువ. అంటే వందలో ఒక ఐదుగురు, వందలో ఒక నలుగురు రైతులు అలా స్ప్రే చేస్తూ ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎవరైతే లేటుగా తోటలు వేసుకున్నారో అలాంటి రైతులు మాత్రమే ప్రజెంట్ స్ప్రే చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. అదే మీరు పల్నాడు కానీ, లేదంటే గుంటూరు డిస్టిక్ కానీ, లేదంటే ప్రకాశం డిస్టిక్ కానీ, ఈ డిస్టిక్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే అక్కడ ప్రజెంట్ స్ప్రేయింగ్స్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు కూడా ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు. ఎందుకంటే అక్కడ మనకి తెలంగాణకి ఆంధ్రాకి కంపేర్ చేసుకున్నట్లయితే కనీసం ఒక twenty five days to thirty days మధ్యలో గ్యాప్ ఉంటుంది మిరప తోటలకి. మనం ఆగస్టు పదిహేను అలా వేస్తే వాళ్ళు వచ్చేసి సెప్టెంబర్ పది పదిహేను అలా వేస్తారు. సో వాళ్ళకి మనకి గ్యాప్ ఉంటుంది కనుక మనకు ఆల్రెడీ కాప్ సెట్టింగ్స్ అయిపోయి ఫస్ట్ కాప్ తెంపించి మనం సెకండ్ కాప్ తెంపడానికి రెడీ అవుతూ ఉన్నాం. అక్కడ రైతులు వచ్చేసి ఫస్ట్ కాప్ తెంపిస్తూ ఉన్నారు, సెకండ్ క్రాప్ సెట్ చేసే పరిస్థితుల్లో ఉన్నారు.
ఎందుకు చెప్తా ఉన్నాను అంటే అక్కడ నుంచి నాకు రైతులు డైలీ కాల్స్ వస్తూ ఉంటాయి కదా. కాల్స్ చేసినప్పుడు ప్రజెంట్ మేజర్గా నాకు కాల్స్ ఎక్కువ వస్తున్న డిస్ట్రిక్ట్స్ ఏదైనా ఉన్నాయంటే ప్రజెంట్ కృష్ణా, గుంటూరు, దానితో పాటు ప్రకాశం జిల్లాలు, పల్నాడు జిల్లాలు, ఈ డిస్ట్రిక్ట్స్ నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ స్ప్రేయింగ్స్ జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు డౌట్స్ అడుగుతూ ఉన్నారు. ఈ టైంలో ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, ఎలాంటి మందులు స్ప్రే చేస్తే మనం ఇమ్మీడియట్గా పూత వచ్చి కాపు సెట్ చేసుకోగలం అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో అది అయితే కామన్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో మొన్నటి వరకు నల్లి తీవ్రత అధికంగా ఉండే, నల్ల తామర తీవ్రత కూడా అధికంగా ఉండే. ఈ రెండు తీవ్రత ఉన్నప్పుడు దాదాపు రైతులు ఆల్రెడీ ఈ రెండు ఉన్నా కూడా దీన్ని తట్టుకొని దీనికి తగ్గట్టు మందులు స్ప్రే చేస్తూ మనం కాపు అయితే సెట్ చేసుకున్నాము. ఎక్కడ కాపుని డ్రాప్ కానీయలేదు, ఎట్ the same time కాపు లేకుండా ఉండనీయలేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకి ఎంత లీస్ట్ తక్కువలో తక్కువ చూసుకున్నా కూడా ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు క్వింటాల వరకు కాపు సెట్ అవుతున్నాయి ప్రతి రైతుకి. మంచిగా బ్రహ్మాండంగా కాపు సెట్ అయిన వాళ్ళకి కనీసం ఒక ముప్పై, ముప్పై ఐదు క్వింటాలు ఈజీగా వచ్చే ఛాన్సెస్ ఈసారి ఉన్నాయి. నాకైతే ఈజీగా వస్తుంది ఈసారి, ఎందుకంటే అంత బ్రహ్మాండంగా కాపు సెట్ అయిపోయినాయి. ఇంకోటి ఈ విషయం చెప్పాలి, ఈ టైంలో చాలా మంది రైతులు ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతూ ఉన్నారు నన్ను, నా చాలామంది సీడ్స్ గురించి చెప్తా ఉన్నారు కదా, మీరు ఎందుకు చెప్పట్లేరు అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. దానితో పాటు చాలా పెద్ద పెద్ద కంపెనీస్, పేరు మోపిన కంపెనీస్ కూడా చాలా ప్రెషర్ పెడుతున్నాయి నాకు, మీరు చెప్పండి, మీరు చెప్తే రైతులు వింటారని చెప్పేసి. కానీ లేదండి, నేను అలా చెప్పను. నేను ఏదైతే చూసానో హండ్రెడ్ పర్సెంట్ అవే సీడ్స్ చెప్తాను, ఏదైతే బెస్ట్ ఉన్నాయో అవే చెప్తాను. మీ దగ్గర తీసుకొని నేను చెప్పనని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కొంతమంది అయితే ఎమ్మెల్యేల పిఏలతోని ఫోన్ చేయించిన వాళ్ళు కూడా ఉన్నారు, కంపెనీ వాళ్ళు. అయినా పరిస్థితులు లేవు. ఎందుకు అనంటే ఖచ్చితంగా ఆల్రెడీ తెలుసు మనకి, చాలా ఫీల్డ్లు తిరిగాము. ఈ సంవత్సరం నేను తిరిగిన ఫీల్డ్ బిఫోర్ సంవత్సరం కూడా తిరగాల, చూశాను ఏది సీడ్ బాగుంది, ఏ సీడ్ బాగాలేదు. తోటలలో తిరిగినప్పుడు మనం గమనించేది అదే కదా, తోట ఎలా ఉంది, పై ముడత కింది ముడత ఉందా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానితో పాటు కాప్ సెట్టింగ్ ఎలా జరుగుతూ ఉంది, అది ఏ సీడ్ అనేది కామన్గా అడుగుతాను నేను రైతుల దగ్గర. అవన్నీ నోట్ చేసుకున్నాను, ఎక్కడ ఏ రైతు ఏ రైతు తోట బాగుంది, ఆ సీడ్ ఏంటి అని నోట్ చేసుకొని ఉన్నాము. అలాగే నేను కూడా పోయిన సంవత్సరం వచ్చేసి ఈ సంవత్సరం ఏదైతే ఉందో దగ్గర దగ్గర ఐదు రకాల సీడ్స్ వేసాను. ఐదు రకాల సీడ్స్లో the best seeds అవి, ఇబ్బంది ఏం లేదు అసలు. ఈసారి పోయినసారి డబల్ టూ నేను లాస్ట్ టాప్ ఫైవ్లో చెప్పాను కానీ లాస్ట్ చెప్పాను. బట్ ఈసారి నాకు ఎక్కువ కాపు కాసింది ఏదైనా ఉంది అని అంటే double two A, seven is double two double two, అంత బ్రహ్మాండంగా కాపు సెట్ అయింది. అందులో ఒకటి రెండు క్వింటాలు పెచ్చు ఏదన్నా అవుద్ది నేను వేసిన క్రాప్లో దిగుబడి ఎక్కువ వస్తుంది అని అంటే సెవెన్ is double two ఏ వస్తుంది ఈసారి. కాయ సైజు ఉంది, షైనింగ్ ఉంది, దానితో పాటు బ్రహ్మాండంగా గుత్తులు గుత్తులు కాయలు కాసాయి. ఇలాంటి సిచ్యువేషన్. అదే మీరు బ్లేజ్ కనుక తీసుకున్నట్లయితే సెవెన్ is double two కంటే కొంచెం తక్కువే, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. ఎలా ఉంది అని అంటే సెవెన్ is double two ఏ మన బ్లేజు ఏదైతే ఉందో మన మైకో యశస్విని ఉంటుంది కదా, మైకో యశస్విని ఇది రెండు కుడి ఎడమ, ఇంకోటి ఏంటంటే ఈ బ్లేజ్ అనేది యశస్విని అనేది మనకు చిన్నప్పటి నుంచే మొక్క ఉన్నప్పుడు బుటాకారంలో వస్తున్నప్పుడే మనకి కాపు సెట్ అయిపోతూ ఉంటుంది స్టెప్ బై స్టెప్. కానీ ఇక్కడ దీనికి డిసడ్వాంటేజ్ ఏంటి అని అంటే చెట్టు ఒకేసారి పెరుగొస్తుంది ఫస్ట్, పెరుగొచ్చిన తర్వాత చెట్టు గుబూరుగా అయిపోయిన తర్వాత కాపు సెట్ అవుద్ది దీనికి. ఏది ఏదైతే ఉందో జిందాల్ వాళ్ళది సీడ్ ఉంది కదా దీనికి. సో ఆ తర్వాత నెక్స్ట్ సీడ్ వచ్చేసి ఏం వేసాం మనము, ఏదైతే ఉందో వివేక్ సీడ్ వాళ్ళది, దాని పేరేంటి సారీ మర్చిపోయాను నేను, ఆ సీడ్ వేసాము. అయితే ఆ సీడ్ కూడా చాలా బ్రహ్మాండంగా కాసింది. సారీ సడన్గా స్ట్రైక్ అవ్వట్లేదు సీడ్ నాకు. సో అది వచ్చేసి ఆ తర్వాత ఈ సీడ్స్ ఏదైతే ఉన్నాయో సెమినీస్ డబల్ టూ కానీ, మైకో యశస్విని కానీ, బ్లేజ్ కానీ, రాజ్యలక్ష్మి కానీ, దాంతోపాటు ఏదైతే ఉందో మన వివేక్ సీడ్ వాళ్ళది వశిష్ట కానీ, ఈ సీడ్స్ చాలా బాగున్నాయి. వశిష్ట, యశస్విని, వశిష్ట రెండు కుడి ఎడమ అంటే ఈక్వల్ లాగా కనిపించినాయి నాకు. ఎలా అనంటే ఈ ఏదైతే వశిష్ట ఉందో చిన్నప్పటి నుంచి మన యశస్విని ఎలా చిన్న చెట్టు ఉన్నప్పుడు కాపు సెట్ అవుతూ ఉంటుందో అది కూడా సేమ్ అలానే కాపు సెట్ అవుతూ ఉంటుంది. దానితో పాటు అది కాప్ కొంచెం చిక్కగానే అనిపించింది, బాగుంది అది. ఈ ఏదైతే ఉందో జిందాల్ వాళ్ళది బ్లేజ్ ఉందో అది వచ్చేసి కొంచెం ఎడం కాప్ అయితే అనిపించింది. అలాగే చెట్టు మొత్తం బుట్టాకారం అయిపోయిన తర్వాత ఒకేసారి కాప్ సెట్ అవుతుంది. ఆ కాప్ సెట్ చేసుకుంటూ కొంతమంది ఏం చేస్తారంటే కాప్ సెట్ అయిపోయింది కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకో కాప్ సెట్ చేసే లోపు ఆ చెట్టు మొద్దువారిపోద్ది. దాన్ని ఏం చేయాలంటే కంటిన్యూషన్ కాప్ ప్రిపరేషన్ తీసుకెళ్తూ ఉండాలి ఆ సీడ్ వరకు. సో అది అలా చేసాం కనుకనే అందులో బ్రహ్మాండమైన కాప్ సెట్ అయింది. కాప్ బాగుంది, సైజు కాయ బాగుంది, షైనింగ్ బాగుంది, కానీ ఎడం కాప్. ఇది చెప్తాను, ఇంకా చాలా చెప్తాను, అది తర్వాత దానికి చాలా టైం ఉంది. బట్ ఈ టైం వరకు సీడ్స్ ఇలా ఉన్నాయి. ఆల్రెడీ తెలిసిన సీడ్స్, కొత్త కొత్త ఏం చెప్తాం, ఏముంటుంది కొత్త దాంట్లో, అవే సీడ్స్, పెద్దగా ఏముండవు. సో ఖచ్చితంగా ఆ టైం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడదాము. అయితే ఎవరైతే ఈ పల్నాడు డిస్టిక్లో స్ప్రేయింగ్స్ చేస్తూ ఉన్నారో రైతులు, వాళ్ళు కాల్ చేసి అడుగుతున్నారు కనుక నల్లి నల్ల తామర ఎఫెక్ట్ ఉంటే ఇప్పుడు ఏదైనా సరే చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకోండి. పెద్ద పెద్ద మందుల జోలికి వెళ్ళమాకండి, వేలకు వేలు పెట్టుబడులు పెట్టమాకండి. ఎందుకు అంటే రేట్లు అనుకూలంగా లేవు. ఈ టైంలో అనవసరంగా అంత పెట్టుబడులు పెట్టినా కూడా పెద్ద ప్రయోజనం ఉండదు. చిన్న మందులు జంపు ఓమైట్ కానీ, లేదంటే పోలీస్ సీజ్మైట్ కానీ, లేదంటే పోలీస్ ఓమైట్ కానీ, ఇలా చిన్న చిన్న మందులు నల్లి నల్ల తామరకి స్ప్రే చేసుకోండి. లేదన్న నా తోట ఎక్సలెంట్ ఉంది, బాగుంది కానీ నల్లి నల్ల తామర కనిపిస్తూ ఉంది, రెండింటిని కంట్రోల్లో పెట్టాలి, ఇంకా కాపు నాకు సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, నేను తోట లేట్గా వేసాను అని అంటే అప్పుడు మీరు కొంచెం హయ్యర్ సైడ్ డోస్కి వెళ్ళొచ్చు. ఏ గ్రాసియా హనాబియో అలెక్టోసీజ్మేటో అది అవసరం అనుకుంటేనే, లేదంటే అవసరం లేదు. కానీ చిన్న చిన్న మందులు అలెక్టోసీజ్మేట్ కానీ ఇవి స్ప్రే చేసుకోండి. లేదా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ లేదా కావాలనుకుంటే ఒకవేళ ఇప్పుడు మీ తోట బాగా బ్రహ్మాండంగా గ్రోతింగ్ మీద ఉందనుకోండి, లేత తోట లెక్క ఉందనుకోండి, ఒక క్రాప్ సెట్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి ఫ్యాంటాక్ ప్లస్ అగ్రిప్రో కానీ లేదంటే Fantac plus twenty eight twenty eight కానీ స్ప్రే చేసుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదు, చాలా తక్కువ కాస్ట్లో అయిపోద్ది. ఫ్యాంటాక్ ప్లస్ వచ్చేసి four hundred, twenty eight twenty eight zero అదొక టూ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్లో అయిపోద్ది. ఇలా కూడా చేసుకోవచ్చు చిన్న చిన్న మందులు. లేదా మీరు ఫ్యాంటాక్ ప్లస్కి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కూడా కలుపుకోవచ్చు. థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కలుపుకుంటే అందులో మనకి ఏదైతే ఉందో పొటాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కనుక ఫ్లవర్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఫ్లవర్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా కాయగా మారడానికి అవకాశం ఉంటుంది. అలా చేసుకోవచ్చు. లేదు తోట బ్రహ్మాండంగా ఉందన్న ఒకసారి సఫారీ స్ప్రే చేస్తా అంటే చేయండి. సఫారీ ఒకసారి స్ప్రే చేస్తే కనీసం నాలుగైదు క్వింటాలు కాపు సెట్ అవుతుంది. అంత ఫ్లవర్ వస్తుంది, వచ్చిన పూత కాపు సెట్ అవుతుంది. అది మీ ఇష్టం, ఆప్షన్. అది కూడా నేను ఆప్షన్గానే చెప్తా ఉన్నాను. ఇదండి పరిస్థితి. సో నెక్స్ట్ ఫర్దర్గా వీడియోలు వస్తూ ఉంటాయి, బట్ లేట్ అవుతాయి. ఎందుకు అనంటే అంతకుముందు సీజన్లో ఏదైతే ఉందో మనం స్ప్రేయింగ్స్ జరుగుతున్నప్పుడు weekly once to twice thrice కూడా వచ్చేటివి, రెండు మూడు సార్లు వీడియోలు. బట్ ఇప్పుడు కొంచెం డిలే అవుతాయి. ఎందుకంటే ప్రజెంటు పంట కాల వ్యవధి దగ్గర పడిపోయింది కనుక రైతులు కూడా అంత ఇంట్రెస్ట్ చూపరు వీడియోలు చూడడానికి. అందుకని చెప్పేసి కొంచెం డిలే వస్తూ ఉంటాయి. బట్ నెక్స్ట్ ఇయర్ ఫర్దర్గా ఇంకో విషయం మీకు చెప్పాలి. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ప్యాడీ మీద, దానితో పాటు కాటను, దాంతోపాటు అన్ని క్రాప్స్ మీద వీడియోలు వస్తాయి నెక్స్ట్ ఇయర్. అదైతే గ్యారంటీగా చెప్పగలను. దాని గురించి ఇప్పటి నుంచే నేను సబ్జెక్ట్ వైజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ప్రిపేర్ అవుతా ఉన్నాను ఆల్రెడీ. ఖచ్చితంగా దాని టైం వచ్చినప్పుడు వాటి గురించి కూడా మాట్లాడదాము. సీడ్స్ గురించి అంటారా, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ఏదైతే ఉందో దాని టైం వచ్చినప్పుడు ఏప్రిల్లో మాట్లాడదాము. ఇప్పుడే తొందరపడి ఆ సీడ్ ఈ సీడ్ అని చెప్పేసి ఏం తీసుకోమాకండి. ముందే బుక్ చేసుకోవాల్సిన అవసరాలు ఏం లేవు. ఇప్పుడున్న పరిస్థితులు చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇయర్కి చాలా మిర్చి తగ్గే అవకాశాలు కనబడతా ఉన్నాయి. సీడ్స్కి డోకా ఉండదు, సీడ్స్ విచ్చలవిడిగా దొరుకుతాయి. తొందరపడి కాస్ట్ ఎక్కువ పెట్టి ఇప్పుడే తీసేసుకోమాకండి దయచేసి. ఏ సీడ్ అయినా నెక్స్ట్ ఇయర్ ఆరు వందలు ఆరు వందల యాభై లోపే దొరుకుద్ది. మీరు మరీ తొందరపడేసి వేలకు వేలు ఇప్పుడే పెట్టుకోమాకండి, ఓకేనా? ఇది నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అండి ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీ ముందుకు వస్తాను, అది కూడా ఒక విత్ ఇన్ టెన్ డేస్లోనే. అలాగే లైవ్స్ పెట్టక చాలా రోజులు అవుతూ ఉంది. ఒకసారి మీరు కామెంట్లో తెలియజేయండి, లైవ్స్ పెట్టాలా వద్దా. పెట్టమంటే ఒకరోజు లైవ్ పెడతా మీ అందరి కోసం. ఎవరైతే మన వెల్విషర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరితో ఓపెన్గా మాట్లాడదాము. లైవ్ పెడితే అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మీరు అక్కడ క్లియర్ కట్గా చెప్పొచ్చు, అన్న నేను ఇంత దిగుబడి వచ్చింది, ఇలా ఇలా మందులు స్ప్రే చేశాను, ఇలా బాగుందని చెప్పేసి మీరు క్లియర్గా కామెంట్ రాయొచ్చు. నేను ఆ కామెంట్లు చదివి ఇతర రైతులకు కూడా తెలియపరుస్తూ ఉంటాను, చేయొచ్చు. అదొక మంచి ప్లాట్ఫాము. చెప్పండి ఒకసారి లైవ్ పెట్టాలా వద్దా. పెట్టాలి అనుకుంటే కింద కామెంట్లో పింక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ డేస్లో ఒక మంచి లైవ్తో మీ ముందుకు వస్తాను. టూ అవర్స్ పెట్టుకుందాము లైవ్. సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే ఎనిమిది గంటల వరకు పెట్టుకుందాము, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్క రైతు మిత్రుడి మెసేజ్కి రిప్లై ఇస్తాను అది. సో ఎవరైతే రైతులు ప్రజెంట్ కాపు తెంపిస్తూ ఉన్నారో కొంచెం జాగ్రత్తగా గ్రేడింగ్ చేసుకుని మార్కెట్కి తీసుకెళ్ళండి. ఎందుకంటే హెచ్చిపెచ్చిగా తీసుకెళ్తే పండుకాయ అని చెప్పేసి రేట్లు తగ్గించే అవకాశాలు ఉంటాయి. గ్రేడింగ్ చేసుకొని వెళ్ళండి, డీలక్స్ క్వాలిటీలు తీసుకొని వెళ్ళండి. ఒకవేళ మీరు ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉన్నారు అని చెప్పేసి అనుకుంటే ఏసీలో పెట్టడానికి ఏమైనా ఆలోచన ఉంటే చేయండి, అది మీ ఆప్షన్, నేను చెప్పట్లా, మీ ఆప్షన్. ఎందుకు అంటే రేట్లు కొంచెం తక్కువ ఉన్నాయి, దాని గురించి ఆలోచించండి. నేను నా వరకైతే జస్ట్ తెల్లకాయలు మొత్తం మీద పది క్వింటాలు అయితే వాటిని అమ్మేశాము, మిగతా కాయంతా ఏసీలో వేసాను. దగ్గర దగ్గర నూట ఇరవై క్వింటాలు మొత్తము ఏసీలో వేసాము. ఎందుకు వేసాము అని అంటే ఈ రేటుకి అమ్మబుద్ధి కావట్లేదు. చూద్దాం జూన్ జూలై వరకు ఏమైనా పాసిబుల్ అవుతే ఓ మూడు నాలుగు వేలు పెరిగినా కూడా వంద రెండు వందల క్వింటాలు అన్నప్పుడు కామన్గా ఉంటుంది కదా రేట్, కనీసం ఒక రెండు వేలు పెరిగినా కూడా ఒక మూడు నాలుగు లక్షల వ్యత్యాసం ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను నా ఆలోచన, అది నా పర్సనల్ ఆలోచన, అది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. మీరు ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉన్నారు అంటే వేసుకోవచ్చు, లేదా లేదు బ్రదర్ అమ్మేసుకుంటామంటే మీ ఇష్టం, దాన్ని మనం కాదనేది ఏం లేదు. బట్ డీలక్స్ క్వాలిటీలు తీసుకెళ్ళండి, కనీసం రేట్ వస్తుంది. మా దగ్గర ఒక విలేజ్లో వల్లపు వెంకన్న అని చెప్పేసి రైతు ఉంటాడు. తను మన సబ్స్క్రైబర్, ఏ మందు చెప్తే ఆ మందు కొడతాడు. ఒకరోజు మార్కెట్కి మేము తీసుకెళ్ళి ఏసీలో వేస్తున్నప్పుడు అదే రోజు తను మార్కెట్కి అమ్మకానికి తీసుకెళ్ళాడు. తనదే జెండా పాట ఆ రోజు, తన మిర్చి జెండా పాట పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు పడ్డది తనది. సో తను మంచి గ్రేడింగ్ తీసుకెళ్ళాడు కనుక, డీలక్స్ క్వాలిటీ తీసుకెళ్ళాడు కనుక తనకు ఆ రేట్ వచ్చింది. మీకు కూడా అలా రావాలి అంటే ఖచ్చితంగా మీరు మంచి గ్రేడ్ తీసుకొని తీసుకెళ్ళండి. సో ఇదండి వీడియో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.